ఇక భారత అత్యున్నత న్యాయస్థానంలో ఇద్దరు కొత్త న్యాయమూర్తులను చేరారు. Justice N Kotiswar Singh, justice R Mahadevan నియామకాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మంగళవారం ప్రకటనలో తెలిపారు. కొత్తగా ఇద్దరు న్యాయమూర్తుల పదోన్నతిపై supreme court కొలీజియం గతంలో సిఫారసు చేసింది. దాంతో ఈ రెండు నియామకాలతో supreme court లో న్యాయమూర్తుల సంఖ్య ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్తో సహా ముప్పై నాలుగుకు చేరింది. కొత్తగా నియమించబడిన వారిలో ఎన్ కోటీశ్వర్ సింగ్ ప్రస్తుతం లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్ high court ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు. అలాగే are Mahadevan Madras high court చీఫ్గా జడ్జిగా జడ్జిగా పనిచేస్తున్నారు. కాగా జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ మణిపూర్ నుంచి supreme court కు పదోన్నతి సాధించారు. దీంతో ఈ రాష్ట్రం నుంచి supreme court కు ఎన్నికైన మొట్టమొదటి జడ్జిగా ఆయన రికార్డును దక్కించుకున్నారు. అంతేకాకుండా తొలి మణిపూర్ అడ్వకేట్ జనరల్ ఎస్ ఐబోటియంకి కోటీశ్వర్ సింగ్ కావడం విశేషం. ఢిల్లీ వర్సిటీలో ఉన్న కిరోరి మాల్ కాలేజ్ నుంచి లా సెంటర్లో న్యాయవాద విద్యను పూర్తి చేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించారు. జడ్జి కాకమునపు మణిపూర్ అడ్వకేట్ జనరల్గా కూడా ఆయన విధులు నిర్వహించారు. మరో న్యాయమూర్తి జస్టిస్ మహాదేవన్ మద్రాసుల కాలేజీలో విద్యాభ్యాసం చేశారు.